హాయ్ ఫ్రెండ్స్, మన గాజువాక లంకా గ్రౌండ్స్లో ఎవ్రీ ఇయర్ పెట్టినట్టుగా ఈ ఇయర్ కూడా సుందర వస్త్ర మహాగణపతిని అయితే పెట్టడం జరిగింది. బట్ ఈ సంవత్సరం కొంచెం యూనిక్గా అయితే ప్లాన్ చేశారు. ఈ వినాయకుడిని 1 lakh saris తోటి అయితే తయారు చేశారు. తప్పకుండా చూడవలసిన వినాయకుడి బొమ్మ ఇది. సో మీరు ఈ వీకెండ్ మిస్ అవ్వకుండా అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. Location వచ్చేసరికి గాజువాక CMR ఆపోజిట్లోనే లంక గ్రౌండ్స్ ఉంటుంది. ఆ లంక గ్రౌండ్స్లోనే అయితే ఇప్పుడు ఈ వినాయకుడు అయితే ఉన్నాడు. సో మీరు మిస్ అవ్వకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. మనకి బైక్ పార్కింగ్ అయితే 10 రూపీస్ తీసుకుంటున్నారు. అలాగే ఫ్రీ దర్శనం కూడా ఉంది వినాయకుడికి. లేదనుకుంటే 50 రూపీస్ దర్శనం కూడా ఉంది. ఫ్రీ దర్శనం వచ్చేసరికి చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు ఫస్ట్ డే కాబట్టి. సో నేనైతే 50 రూపీస్ టికెట్ అయితే తీసుకుని దర్శనానికి అయితే వెళ్తున్నాను. సో ఈ 2 లైన్స్ వచ్చేసరికి 50 రూపీస్ దర్శనానికి. అవతల పక్క మీకు కనిపిస్తున్న చూసి చాలా ఎక్కువ మంది ఉన్న లైన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కదా, అవి మీకు ఫ్రీ దర్శనం. వాళ్ళకి కొంచెం దర్శనం అనేది కొంచెం లేట్గా అవుతుంది. సో మనం వచ్చేసరికి అక్కయ్యపాలెం నుంచి వెళ్ళాం గాజువాక, లేట్ అవుతుందని చెప్పి నేనైతే 50 రూపీస్ దర్శనానికి అయితే వచ్చాను. నేనైతే విగ్రహాన్ని చూసిన తర్వాత స్టన్ అయిపోయాను. చాలా బాగుంది విగ్రహం వచ్చేసరికి, చాలా బాగా చేశారు ఎవరు చేశారు కానీ 1 lakh శారీస్తో తయారు చేయడం అంటే మామూలు విషయం కాదు. చాలా బాగా చేశారు, చాలా బాగా వచ్చింది కూడా. సో మీరు కూడా మిస్ అవ్వకుండా ఈ వీకెండ్ అయితే ట్రై చేయండి చూడడానికి. మీకు చెప్పాను కదా, ఇది వచ్చేసరికి ఎగ్జాక్ట్గా లంకా గ్రౌండ్స్లోనే అవుతుంది. CMR opposite అయితే లంకా గ్రౌండ్స్ అయితే ఉంటాయి గాజువాక. సో మీరైతే మిస్ అవ్వకుండా అయితే చూడడానికి ట్రై చేయండి. మీకు విఘ్నేశ్వరుని చూపిస్తున్నాను చూడండి ఒకసారి. సో మీరు చిన్నపిల్లల్ని ఎవరిని తీసుకొచ్చినా పర్వాలేదు. ఇక్కడ అయితే పక్కనే ఎగ్జిబిషన్ కూడా ఉంది. బట్ ఇంకా ఓపెన్ అవ్వలేదు ఇది, ఎందుకంటే ఫస్ట్ డే కాబట్టి ఇంకా అన్నీ రెడీ చేస్తున్నారు. సో మీరు ఒక 1 or 2 days తర్వాత వస్తే మీకు ఈ ఎగ్జిబిషన్ కూడా రెడీ అయిపోతుంది. పిల్లలు ఎవరైనా ఆడుకోవడానికి ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా ఉంది. సో అలాగే మీకు ఫుడ్ స్టాల్స్ కూడా చాలా రకాల స్టాల్స్ కూడా పెట్టారు. ఇంకేవి కూడా ఓపెన్ అవ్వలేదు. సో అలాగే ఈ వినాయకుడు వచ్చేసరికి మనకి 21 డేస్ అయితే ఉంచుతారు ఇక్కడ. నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ 17th వరకు అయితే ఈ వినాయకుడు అయితే ఉంటుంది. ఈలోపు మీరు ఎప్పుడైనా వచ్చి దర్శనం అయితే చేసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ స్టాల్స్ అని ఇంకా ఓపెన్ అవ్వలేదు. కొన్ని స్టాల్స్ అయితే ప్రజెంట్ అయితే ఓపెన్ అయ్యాయి. ప్రజెంట్ అయితే కొన్ని చిన్నపిల్లలు ఆడుకున్న బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి. అలా జ్యువెలరీస్ ఇలాంటి స్టాల్స్ ఓపెన్ అయ్యాయి. ఫుడ్ స్టాల్స్ కూడా ఓపెన్ అయ్యాయి. సో మీరు వచ్చినప్పుడుకైతే మొత్తం అన్నీ ఓపెన్ అయిపోతాయి ప్రజెంట్. కానీ ఫస్ట్ డే కాబట్టి వేటి ఓపెన్ అవ్వలేదు. సో ఇలాగే స్టాల్స్ ఇవన్నీ ఎగ్జిబిషన్ ఇవన్నీ కూడా ఓపెన్ అవుతాయి. సో మీరు పిల్లల్ని తీసుకుని వచ్చినా పర్వాలేదు. అలాగే రేపు వచ్చేసరికి మన ఛానల్లో కోటి లింగాలతో చేసిన వినాయకుడు గాజువాకలో పెట్టారు. సో ఆ వీడియో వచ్చేసరికి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా అయితే చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends, have a good.